లాస్ ఏంజల్స్లో వైల్డ్ ఫైర్ స్ప్రెడ్ అయిపోయింది. చాలా మంది భవనాలు అందంగా కట్టుకున్నారు, యాక్టర్లు ప్రపంచంలోనే మెప్పు పొందారు. కానీ అగ్నికీలలకు దేవుని కాపుదల లేకపోతే ఏముంది చెప్పండి? పేకమేడలా కాలిపోయాగా పెద్ద పెద్ద భవనాలు కాలి కూలిపోయాయి. ప్రపంచంలోనే అతి ఖరీదైన భవనాలట, ప్రపంచంలో అతి ఖరీదైన వాహనాలు కలిగినటువంటి వాళ్ళు. కానీ కార్లు కాలిపోయి, ఇళ్ళు కాలిపోయి బూడిదైపోతుండగా కంటితో చూడడం తప్ప ఏమీ చేయలేకపోయారు. జనవరి ఫిఫ్త్న వాళ్ళు ఒక ఫంక్షన్ పెట్టుకున్నారు. హాలీవుడ్ యానివర్సరీ జరుపుకుంటున్నప్పుడు అక్కడ లాస్ట్లో దేవుణ్ణి ఎగతాళి చేసేలాగా ఒక మాట చెప్పారు. God has got only zero mark. ఈ సృష్టికర్తకు జీరో మార్కులు వచ్చాయి. పకపక ఇకిలించారు, సకిలించారు, నవ్వారు. నవ్విన రెండో రోజే ఈ మంట అంటుకుంది. మరి దేవుడు పెట్టలా మంట, మా సహజంగా ఎవడో పెట్టాడు, అది అంటుకుంది. దేవుని కాపుదలుంటే గాలి ఆగుండేది, ఆ నిప్పును ఆర్పేసేవాడు. దేవుని బిడ్డలారా, ఎవరితో ఆటలాడినా దేవునితో ఆటలాడకండి, దేవునితో పెట్టుకోవద్దు, మోసపోకుడి. దేవుడు వెక్కి.